హాయ్ అండి. మా ఊరి పక్కన లింగంపేట అనే గ్రామంలో శ్రీ నూకాలమ్మ తల్లి జాతర తొమ్మిది రోజులు జరుగుతుందండి. మేము ఐదో రోజు జాతరకి వెళ్ళామండి. చాలా బాగా చేశారు. ఈ జాతరలో అన్ని సామాగ్రిలు దొరుకుతాయండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారండి. ఈ తీర్థంలో ఏమేమి దొరుకుతాయో ఫుల్ వీడియో చేశానండి, చూడండి.
బాగానే ఉన్నారు. మ్యాక్ పోయినసారి ఎత్తేనే ఇది పోయింది, నువ్వు మళ్ళీ ఎత్తే అది పోతుంది.
డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టారు. జబర్దస్త్లో చేసిన నూకరాజు, ఫైమా వాళ్ళు వచ్చారు.
వాళ్ళు అందుకనే రా.
చాలా బాగా కామెడియన్ చేశారండి, చూడండి ఒకసారి.
వాళ్ళు ఎందుకు వేసాడంటే నిన్ను చూడగానే చెత్త ఎత్తుకునేదల్లా కనిపించావు, పేపర్లన్నీ మీద ఎత్తున్నాడు.
అవునా నిజం?
నువ్వు నువ్వు కంగారు అంటే ఏంది, వెనక కారు ఆపారు ఈ చెట్ల దగ్గర, పట్టింది దయ్యం ఏదో పట్టింది. ఆ అమ్మమ్మ అనుకునేవా? అమ్మమ్మ కాదు వెదవా, ఫైమా.
ఓవర్ యాక్షన్ చేయకు. నీకు విషయం తెలుసా?
ఏంటి
నేను వస్తుంటే నేను కార్ దిగగానే
వెళ్ళిపోమన్నారా ఇంటికి?
అది కాదురా, వావ్ మన ఊరికి కన్నె పిల్ల వచ్చిందన్నారు.
ఆ ఏం పిల్ల?
కన్నె పిల్ల.